Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth వాళ్ళ తాతయ్య స్పృహ తప్పి కింద పడిపోతాడు. అప్పుడు ఏం చేయను తాతయ్యని అంటాడు సందీప్ వాళ్ళ అమ్మతో. ఈ మూడో కంటోడు తెలియకుండా ఓ గదిలో బంధించి తర్వాత మన పని అయిన తర్వాత ఆయన పని చూద్దాం అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే అమ్మ అని చెప్పి వాళ్ళ తాతయ్యని ధన సందీప్ ఓ గదిలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఈలోపు ఇదంతా సీతాకాంత్ చూస్తూ అలా కూర్చుండిపోతాడు, కుప్పకూలిపోతాడు అనమాట. సీతాకాంత్ తనకి గతంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి అంటే సందీప్ కడుపులో ఉంటుండగా, అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారి కడుపులో సందీప్ ఉంటుండగా చెయ్యి పట్టుకుని మేడమెట్లు దించటం, అలాగే సీతాకాంత్ చిన్నప్పుడు అనమాట, అప్పుడు ఆ సీతాకాంత్ని ఇలాగా హగ్ చేసుకోవటం వాళ్ళమ్మ, అలాగే మళ్ళీ నాకు నువ్వు సీత నువ్వు సందీప్ రెండు కళ్ళు, అందులో ఒక కన్ను నేను ఎలా పొడుచుకుంటాను నాన్న అనే మాటలు, అలాగే నాకు పేగుబంధం బే పేగుబంధం లేకపోయినా సీతాకాంత్తో అత వాడు నా పంచ ప్రాణాలు, ఎందుకు అంటే పేగుబంధం లేకపోయినా నాకు ప్రేమ బంధం ఉంది, అలాగే నేను నా కడుపున పుట్టకపోయినా, నేను రక్తం పంచుకు పుట్టకపోయినా కూడా నా కన్న కొడుకు కన్నా నాకు నా సీతాకాంతే ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే సీతాకాంత్ నా పంచప్రాణాలు అన్న మాటలు, అలాగే వాళ్ళమ్మ ఆదా అనాథాశ్రమానికి వెళ్ళిపోతాను అన్నప్పుడు వద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే నా మీద ఒట్టే అని సీతాకాంత్ ఒట్టేయించుకున్నట్టు, ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడతా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు దేవుడు దేవుణ్ణి ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు ఎందుకు దేవుడు ఎందుకు దేవుడా నాకు ఇంత ఇలాంటి పరిస్థితి పెట్టావు, నా నేను నా ఊహ తెలిసినప్పటికే, అమ్మ ప్రేమ తెలిసినప్పటికే అమ్మ చనిపోయింది, అమ్మ ప్రేమను మరిపించే దేవత నా జీవితంలోకి వచ్చింది అంటే నేను ఎంతో సంతోషపడిపోయాను, ఆ ఒక దేవతలాగా కొలిచాను, ఆ ప్రేమ ఆ ప్రేమను నా శ్వాసతో బతుకుతున్నాను ఆ ప్రేమతో, కానీ ఆ ప్రేమ అబద్ధం మోసం అని తెలిసినాడు తెలిసినాడు నా పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలీదా దేవుడా, ఇవన్నీ నాకే ఎందుకు చేస్తున్నావు స్వామి, నేను ఏ పాపం చేశాను అని చెప్పి పాపం ఏడుస్తూ దేవుడికి మొరపెట్టుకుంటూ ఉంటాడు సీతాకాంత్. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటాడు సీతాకాంత్. మళ్ళీ అదే టైంలో తన భార్య రామలక్ష్మి అంటది, నిన్ మిమ్మల్ని మీ తమ్ముడు చంపాలని చూస్తున్నాడు అని చెప్తుంది. అలాగే మళ్ళీ తనకి గుండెలకి హద్దుకుని, అంటే రామలక్ష్మి సీతాకాంత్ని హగ్ చేసుకున్నప్పుడు అప్పుడు చెప్తుంది అనమాట, సందీప్ ఈ ఆస్తి కోసం మిమ్మల్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, ఆ భాగ అందులో మీ అమ్మ కుట్ర కూడా, మీ అమ్మ భాగం కూడా ఉంది ఆ కుట్రలో, మీ అమ్మ భాగం కూడా ఉంది అని చెప్తే వెంటనే ఏయ్ రామలక్ష్మి నోర్ముయ్, నా తల్లి గురించి అలా చెప్తావా అని రామలక్ష్మి మీద కోపం పడినట్టు అవన్నీ గుర్తు చేసుకుని నువ్వు చెప్ సారీ రామలక్ష్మి, నువ్వు చెప్పావు నాకు మీ మా అమ్మ అలాగే సీ సందీప్ నిజస్వరూపం నాకు నిజమే చెప్పావు నువ్వు, కానీ నేను నిన్ను నమ్మలేదు, సారీ సారీ రామలక్ష్మి, నువ్వు నిజం నువ్వు నిజమే చెప్పావు కానీ నేను నమ్మలేదు, సారీ, నాకు ఈ శాస్తి జరగాల్సిందే, నాకు ఈ శాస్తి జరగాల్సిందే అనేసి అంటూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ వాళ్ళ అమ్మ మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. ఏంటంటే వాళ్ళ తాతయ్య కింద పడిపోయినప్పుడు వాళ్ళ తాతయ్యతో అంటదనమాట, సీతాకాంత్ యోకి వాళ్ళ అమ్మ అమ్మ నేనంటే చాలా ఇష్టం, ఈ ప్రేమతోటే సీతాకాంత్కి నా మీద ఉన్న ప్రేమతో ప్రేమతో సీతాకాంతను లొంగ తీసుకుని సీతాకాంతను చంపేసి ఈ యావ ఈ యావదాస్తిని నేనే అనుభవిస్తాను నా కొడుకుని, అయినా ఈ ఆస్తి నాకు నా కడుపును పుట్టిన బిడ్డలకే ఈ ఆస్తి రావాలి, అదిగో నా కడుపును పుట్టిన బిడ్డ సందీప్పై ఆ సవతి కొడుకు జులుం ప్రదర్శిస్తున్నప్పుడు నాకు బాధ రాదా అనే మాటలు గుర్తు చేసుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఈ లోపు వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడనమాట. తాతయ్య అనుకుని వాళ్ళ తాతయ్య దగ్గరికి బయలుదేరుతాడు సీతాకాంత్. ఈలోపు ఈ రా సందీప్ ధన సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని కా తాళ్ళుతో కట్టేస్తారు. అప్పుడు ధన అంటాడు, బావ ఇప్పుడు ఈ ముసలాయన మళ్ళీ బావగారికి ఈ విషయం చెప్పేస్తే మరి బావగారితో మనం చంపేస్తారు బావగారు అని చెప్తూ ఉంటాడు ధన. ఈలోపు ఆడు బయట మా తాతయ్య ఈ విషయం బయట పెట్టేలోపు మా అన్నయ్యను భూమి మీద లేకుండా చేసేస్తాను కదా, అప్పుడు మనకి ఈ ఆస్తి అధికారం వస్తుంది, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటాడు సందీప్. అలాగే బావ అంటాడు ధన. ఈ లోపు రౌడీలు వస్తారు. ఏంటి సార్ ఇగో వచ్చామండి అంటే, మీరు పక్కాగా ప్లాన్ చేసుకున్నావు కదా, ముందు మా అన్నయ్యని చంపే తర్వాత రామలక్ష్మిని చంపుదిగాని, ఇదిగో ఇప్పుడు వస్తున్నాడు అటే వస్తున్నాడు మా అన్నయ్య వెళ్ళండి అని చెప్తే పాపం వాళ్ళ తాతయ్య కోసం వస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు రౌడీలు వెళ్ళి చుట్టుముట్టేస్తారనమాట. మొత్తం సీతాకాంత్ని అటాక్ చేసి ఓ చోట తీసుకొచ్చేస్తారు. అప్పుడు ఇలా కూర్చుంటే కొట్టేస్తూ ఉంటారనమాట సీతాకాంత్ని. సీతాకాంత్ వెర్రి నవ్వు నవ్వుతూ ఉంటాడు. ఏంటి ఇతను ఇలా నవ్వుతున్నాడు అని అంటే, కొట్టండి నాకు ఏ బాధ లేదు, ఎందుకంటే నేను ఏ ప్రేమతో ఏ ప్రేమతో నేను శ్వాస తీసుకుంటున్నానో ఆ ప్రేమే నాకు అబద్ధము మోసమని తెలిసింది, అందుకని నేను చచ్చిపోయినా కూడా నాకు ఏమీ కాదు, నేను సంతోషంగా చచ్చిపోతాను, నన్ను కొట్టండి నన్ను చంపండి అని అంటూ ఉంటాడు. ఇంక వీళ్ళు ఏమీ చేయలేక ఏంటి ఇతను కోఆపరేట్ చేస్తున్నాడు, అయితే మనం ఒకే దెబ్బతో కొట్టేచ్చు, మనం కష్టపడక్కర్లేదు అని చెప్పి కొట్టేస్తూ ఉంటారు. ఈ లోపు రామలక్ష్మి సీతాకాంత్ గారు ఏంటి కేక్ తెస్తానని వెళ్ళి ఇంకా రాలేదేంటి అని పాపం సీతాకాంత్ గురించి వెతుకుతూ ఉంటుంది అనమాట. ఆ శ్రీలత ట్రస్ట్లో మొత్తం అంతా అలాగే మేడమెట్లు ఎక్కి మొత్తం అంతా వెతుకుతుంది, ఎక్కడ కనపడ్ కనపడ్డనమాట. ఏంటి ఈయన ఎక్కడయ్యే ఇక్కడ ఈయన ఎక్కడికి వెళ్ళారని చెప్పి సీతాకాంత్ గురించి రామలక్ష్మి టెన్షన్ పడుతూ మొత్తం అంతా ఆ ట్రస్ట్ ఉన్న ఏరియా అంతా ఎతికేస్తూ ఉంటుంది. ఈ లోపు సరే ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేసేసరికి రింగ్ టోన్ వినబడుతుంది. ఆ రింగ్ టోన్ ఆధారంగా వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఇక్కడే ఎక్కడో ఉన్నారు, ఫోన్ రింగ్ అవుతుంది. అంటే సీతాకాంత్ జేబులో ఫోన్ ఉంది కదా, అందుకని ఇక్కడే ఫోన్ రింగ్ అవుతుంది, ఇక్కడే ఉన్నారు సీతాకాంత్ గారని పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి సీతాకాంత్ని కొట్టడం రౌడీలు చూసి గబగబ వచ్చి ఎందుకు మా ఆయన్ని ఎందుకు కొడుతున్నారని చెప్పి వాళ్ళందరి మీదను సీతాకాంత్ గారు సీతాకాంత్ని కొట్టకుండా వాళ్ళ మీద అంతా తిరగబడతా ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే రామలక్ష్మిని తోసేస్తారు. తోసేసరికి ఒక చెట్టు కొమ్మ దగ్గర పడిపోతుంది అనమాట. అమ్మా అంటది. అప్పుడు ఈలోపు సీతాకాంత్కి రామలక్ష్మి అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఎప్పుడైతే తనకు దెబ్బ తగిలి అమ్మ అన్నదో వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రామలక్ష్మి నీకేం కాలేదు కదా అని చెప్పి రామలక్ష్మిని పట్టుకుని రామలక్ష్మికి దెబ్బ తగలటం చూసి వెంటనే రెచ్చిపోయి మొత్తం ఆ రౌడీలందరినీ చితక్కొట్టేస్తాడు. చితక్కొట్టేస్తే వాళ్ళు పారిపోతారనమాట. రామలక్ష్మి నీకేం కాలేదు కదా అని అంటే ఏం కాలేదండి, అవును ఏంటి ఈ రౌడీలు మిమ్మల్ని ఎందుకు కొడుతున్నారు, అసలు మీకు ఏం జరిగింది నాకు చెప్పండి అని చెప్పేసి అంటది. అని అంటే అయ్యో నన్ను ఇప్పుడు మా అమ్మ మా తమ్ముడే ఈ రౌడీలు నా మీదకి పంపించారు అని అంటే మా అమ్మ మీద గౌరవం పో గౌరవంగా చూడదు మా అమ్మని, ఎందుకు అంటే ఏం చేసినా ఆవిడ నన్ను పెంచింది, నాకు ఎప్పటికీ ఆవిడ దేవతే అని. పాపం వాళ్ళ అమ్మ అంతలాగా చంపటానికి మనుషులను పెట్టినా కూడా తను ఇంకా వాళ్ళ అమ్మ మీద ప్రేమ ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచింది కదా, ఆ ప్రేమ కృతజ్ఞత సీతాకాంతలో ఉంటుంది అనమాట. సరే మళ్ళీ మా అమ్మని అసహించుకుంటుంది, అందుకని ఈ విషయం రామలక్ష్మి తెలియకూడదు అని జాగ్రత్త పడతాడు సీతాకాంత్. చెప్పండి ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఏంటి ఈ దెబ్బలని అంటే అబ్బాయి ఏమీ లేదు, ఈ సైట్ తీసుకున్నప్పుడు ఒక బిల్డరు కబ్జా చేశాడు, ఆ బిల్డర్ మీద నేను లీగల్గా వెళ్ళేసరికి ఈ రౌడీలను పెట్టి నన్ను కొట్టించాడు అని చెప్పి పాపం అబద్ధం ఆడతాడు రామలక్ష్మి దగ్గర సీతాకాంత్. ఎందుకంటే వాళ్ళ అమ్మను మళ్ళీ తక్కువగా చూస్తుందేమో, ఇలాంటి పనులు చేస్తే తక్కువగా చూస్తుందేమో అనే ఉద్దేశంతో. కట్ చేస్తే ఇక్కడ సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి తిరుగుతూ ఉంటారు. ఏంటి ఇంక ఈ రౌడీలు రాలేదేంట్రా, చంపేశాడంటావా సీతాకాంత్ని అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. చంపేసే ఉంటారమ్మా అంటే ఈ లోపు అటు వస్తూ ఉంటారు. అటు వస్తూ ఉంటే అప్పుడు రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ తోటికోడలు శ్రీవల్లి అంటే వాళ్ళేనా రౌడీలు అంటే వాళ్ళే అంటే గబగబ వస్తే అయ్య బాబు ఏంట్రా చంపేశావా సీతాకాంత్ని, మా అన్నయ్యని చంపేశావంటే అయ్య బాబు చంపలేదండి బాబు, అతనేం మనిషి అండి బాబు, చెలరేగిపోయాడు, మమ్మల్ని చెత్త కొట్టేశాడు, మీ డబ్బులకు వద్దన్నాం మీకు వద్దన్నాం, మాకు డబ్బులు వద్దు, మా ప్రాణాలే కావాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీవల్లి అంటది ఈ ప్లాన్ కూడా అటర్ ప్లాపే, మీరు ఏ పని చేసినా అలాగే చేస్తారు అని చెప్తుంది. చెప్తే ఏంటి ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని అంటది. ఎప్పుడు ఇదే డైలాగ్ వేస్తారు కదా మీరు, ఇంక ఈ విషయం మా ఆ బావగారికి తెలిస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటది శ్రీవల్లి. నువ్వు కంగారు పడకు అని చెప్తా చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే ఈ సీతాకాంతని కొట్టించడానికి మనుషుల్ని ఏర్పాటు చేసింది మనమని అన్నయ్యకి తెలియదు కదా, సీతకు తెలియదు కదా, మనం ఏమీ ఎరగనట్టు మనం ఆ పుట్టినరోజులో వేడుకల్లో కలిసిపోదాం, మనకి ఈ విషయాలు ఏమీ తెలియనట్టు అంటది. మరి తాతయ్య గురించి అని అడిగితే తాతయ్య గురించి తర్వాత చూద్దాం, ఇప్పుడు ప్రజెంట్ మనం వాళ్ళలో కలిసిపోయి పుట్టినరోజు వేడుకలు చేసుకుందాం పదండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వదిలేసి వీళ్ళు వెళ్ళిపోతారనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వాళ్ళు. ఈలోపు పాపం దెబ్బలు అవన్నీ తగిలేస్తాయి కదా సీతాకాంత్కి. అక్కడ కుళాయి ఉంటుందన్నమాట. అక్కడ పాప ఆ గొట్టంతో నీళ్లు తీసుకుని మొత్తం అంటే మొక్కలకు పట్టే గొట్టం ఉంటుంది అనమాట. ఆ నీళ్లు తీసుకుని మొత్తానికి సీతాకాంత్ మొహం అంతా తుడిచి తన పౌటు కొంగుతోటి సీతాకాంత్ని తుడుస్తుంది. పాపం సీతాకాంత్ ఒక రకంగా చాలా ఇదైపోతాడనమాట. రా సీతాకాంత్ మీద రామలక్ష్మి చూస్తున్న ప్రేమకి ఇంక ఇలా హగ్ చేసేసుకుంటాడు హగ్ చేసేసుకుంటాడు చాలాసేపు అనమాట. చేసుకుని అవునండి ఏంటి అసలు ఎందుకు ఇలా అన్నీ మనకే ఇలా జరుగుతున్నాయి అని చెప్తే పర్లేదు మంచి రోజులు వస్తాయి రామలక్ష్మి అని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను రామలక్ష్మి, నువ్వు నాకు స సపోర్ట్ చేస్తావా, నువ్వు ఒప్పుకుంటావా అని అడిగితే లేదండి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు సమ్మతమే, మీ ఈ సీత వెనకాలే రామ, అందుకని మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేను ఏమి అబ్జెక్షన్ పెట్టను, మీరేం చెప్తే అదే అని చెప్పినప్పటికీ సరే రామలక్ష్మి అని చెప్పి ఓ పక్కెళ్ళి ఫోన్ మాట్లాడతాడనమాట. మాట్లాడి ఏమండి సతీష్ గారు నేను కొన్ని పేపర్స్ తయారు చేసుకుని డాక్యుమెంట్స్ టైప్ చేసుకుని నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను, ఆ ఆ డాక్యుమెంట్స్ పట్టుకుని వచ్చేయండి అని ఫోన్ చేస్తాడు సీతాకాంత్. ఈలోపు ఎవరికి ఫోన్ చేస్తున్నారండి అని అంటే ఏం లేదులే ఒక తెలుసున్న వాళ్ళు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి సరే అత్తయ్య గారి పుట్టినరోజు కదా రెండు మనం ఆ పుట్టినరోజు వేడుకలు జరిపిద్దామని చెప్పి అక్కడి నుంచి వస్తూ ఉంటారు. చూసిన అలా వస్తూ ఉంటే కిటికీలోని చూసినప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని కట్టేసినట్టు ఉంటాడు. తాతయ్య అనుకుంటాడు. అరే సరే తాతయ్య ఇక్కడ ఉన్నాడు కదా, మళ్ళీ ఈ విషయం రామలక్ష్మి తెలిస్తే మళ్ళీ మళ్ళీ మా అమ్మని చిన్న చూపు చూస్తుంది, ఈ విషయాలు ఏమీ రామలక్ష్మి తెలియకూడదు అని చెప్పి సరే రామలక్ష్మి నాకు కొంచెం పని ఉంది నువ్వు వెళ్ళి లోపు అక్కడ ఈ ఏర్పాట్లన్నీ అరేంజ్ చేయి అంటాడు. లేదు లేదు మిమ్మల్ని ఒక్కడినే వదలను, మళ్ళీ ఆ రౌడీలు వస్తారు, నేను ఇక్కడే ఉంటాను, ఏం కాదని చెప్తున్నాను కదా ప్లీజ్ ఎల్లోనంటే సరే అయితే అని చెప్పి ప్లీజ్ అన్నప్పటికీ ఇంకా సరే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ లోపు గబగబా వెళ్ళి రూమ్లోకి వెళ్ళి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కట్లన్నీ ఇప్పేసి అప్పుడు తాతయ్య తాతయ్య అని అంటే లే లేవట్లేదనమాట, స్పృహ కోల్పోతాడు. ఈలోపు అక్కడ శ్రీరాజు ఉంటాడు కదా, ఆ మొత్తం ఆ ట్రస్ట్లో ఉన్న శ్రీరాజు ఫోన్ చేసి రప్పించి ఇదిగో మా తాతయ్యని ఈ వెనక గేట్ నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించు శ్రీరాజ్, నేను వచ్చి వెంటనే అందులో పాల్గొంటాను అని చెప్తే అలాగే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి తీసుకుని వెళ్ళిపోతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని అనమాట, సీతాకాంత్తోని శ్రీరాజుని. ఈలోపు అక్కడికి తీసుకెళ్ళిపోయిన తర్వాత సందీప్ వస్తాడు. వచ్చినప్పటికి కుర్చీలో వాళ్ళ తాతయ్య ఉండడు. అది ఉండకపోతే ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ ముసలోడు, అయ్య బాబోయ్ ఏంటి అని చెప్పి ఆ ముసలో ముసలోడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్యని వెతుకుతూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్.